ఆ.
ఏ శాస్త్రం చెప్పిందిరా? ఏ వేదం ఘోషించిందిరా? ఈ నోరు వాయి లేని మూగ జీవాల్ని బలివ్వమని? అంత రక్తదాహం ఉన్న వాళ్ళు ఎలా దేవతలవుతారా? ఆ రక్తాన్నాన్ని యాగ ప్రసాదంగా స్వీకరించే మీరు వేద వేదాంగ పారంగతులు ఎలా అవుతారా? లేండ్రా, లేండి.
జనరలీ మన బాడీకి అవసరమైనటువంటి విటమిన్స్ అండ్ మినరల్స్ ప్రిడామినెంట్లీ అంటే ఎక్కువగా మనకి వెజిటేరియన్ బేస్డ్ ఫుడ్స్ నుంచి లభిస్తాయి. ముఖ్యంగా ఆ రకరకాల బి విటమిన్స్, బి ట్వెల్వ్ తప్ప అన్ని రకాల బి విటమిన్స్ మనకి grain and grain related products అంటే అన్ని రకాల ధాన్యాల నుంచి వస్తాయి. అట్లాగే కొన్ని ఇప్పుడు బీ ట్వెల్వ్ లాంటివి ఉంటే ఆ బీ ట్వెల్వ్ మనకి యానిమల్ ప్రోడక్ట్స్ అయినా సరే వెజిటేరియన్గా కన్సిడర్ చేసేటువంటి పాలు, పెరుగు వీటి నుంచి వస్తాయి. అండ్ అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది మన ఇమ్యూనిటీకి కానీ, మన స్కిన్ హెల్త్ కానీ, జనరల్ హెల్దీ వెల్బీయింగ్కి కానీ అవసరమైనటువంటి విటమిన్ సి అనేది మనకి కేవలం వెజిటేరియన్ సోర్సెస్ నుంచి మాత్రమే వస్తుంది. అంటే ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తీసుకుంటే మాత్రమే మనకి సి విటమిన్ అనేది లభిస్తుంది. ఇంతే కాకుండా వెజిటేరియన్ ఫుడ్స్లో మనకి శరీరానికి అవసరమైనటువంటి సరిపడా ప్రోటీన్ కూడా రకరకాల సోర్సెస్ నుంచి లభిస్తుంది. And most of the times మనకి వెజిటేరియన్ డైట్ నుంచి వచ్చే ప్రోటీన్ ఎట్లా ఉంటుందంటే అది కేవలం ప్రోటీన్ మాత్రమే కాకుండా దాంతోపాటు మన శరీరానికి అవసరమైనటువంటి గుడ్ కార్బోహైడ్రేట్స్, కొంత అమౌంట్ ఆఫ్ ఫైబర్ అండ్ కొన్ని విటమిన్స్ అండ్ మినరల్స్ కూడా దాంట్లో ఉంటాయి. సో వెజిటేరియన్ సోర్సెస్ నుంచి మనకి ఇంబ్యాలెన్స్ అనేది లేకుండా అన్ని రకాల న్యూట్రియంట్స్ రావటానికి అవకాశం ఉంది.